వాడికి ఎప్పుడూ నిత్యదరిద్రుడండి, వాడికి ఎప్పుడూ కష్టాలేనండి. ఈ కష్టాలన్నీ పాపం ఆ తల్లి ఎంత దయాస్వరూపిణి, ఏం కావాలంటే అవన్నీ ప్రసాదిచ్చేస్తున్నది వాడికి అని మళ్ళీ నీ గురించే చెప్తారే. ఇలాంటి మొదలైన అన్నారు. ఈ మొదలైన అనేటువంటిది దేనికైనా మొదలైన అని చెప్పచ్చు. మరి తల్లి గుణాలలో మొదలైన గుణములు అంటే ముఖ్యంగా చెప్పుకోదగిన గుణం వాత్సల్య గుణము. ప్రేమైక స్వరూపిణి అమ్మ, మనందరినీ కూడా కన్న బిడ్డల్లాగా పాలించగలిగిన మహనీయురాలు తల్లి. ఒక స్త్రీమూర్తికి పరిపూర్ణత్వం అంతా ఎక్కడా అంటే మాతృమూర్తిగా ఉన్నప్పుడే. మరి నాలాంటి ఒక దారి తప్పి చెడిపోయినటువంటి ఒక పిల్లవాడు దొరికితే ఆ పిల్లవాడిని ప్రేమిస్తే కదా తల్లి యొక్క గొప్పదనం. మంచి పిల్లవాడు అనుకోండి, బుద్ధిమంతుడైన పిల్లవాడు, రోజు టైంకి స్కూల్కి పోతాడు, హోంవర్కులు చేస్తాడు, కావలసిన పాఠాలన్నీ చదువుకుంటాడు, పరీక్షల్లో తొంభై ఐదు వంద మార్కులు సంపాదిస్తుంటాడు, అన్నీ చేస్తుంటాడు, గొడవ చేయడు. అలాంటి పిల్లవాడిని ప్రేమించిన తల్లులు ఎవరుంటారు? అందరూ ఉంటారు, అవునా? అలా కాకుండా చదువు సంధ్య లేదు, గొడవ, ఊళ్ళో తగాదాలను నెత్తి మీదకి తెచ్చేవాడు, నానా రకాలుగా భ్రష్టు పట్టిపోయిన పిల్లవాడిని కూడా ఏ తల్లి అయితే ప్రేమిస్తుందో ఆమెను చూసి జనాలు ఏమంటారు? వాడు చూడయ్యా ఉత్త వెధవ వాడు, అయినా వాళ్ళ అమ్మకి ఎంత ప్రేమో వాడంటే అని అంటారు. ఎంత దుర్మార్గుడు వాడు, అయినా ఆమెకు చూడు ఎంత ప్రేమో ఆ పిల్లవాడి మీద, ఇంత వాత్సల్యం ఎక్కడుంటుంది, ఎవరు చూపిస్తారు అని చెప్పి మళ్ళీ నీ గొప్పదనం గురించే కదా చెప్తారు అందరూ. ఇలాగా అందరూ నీ యొక్క గొప్పదనాన్ని గురించి తెలియచేయాలి అని అంటే ఉండాల్సింది ఎవరు? నాలాంటి ఓ పిల్లవాడు ఉండాలి నీకు కదా. నాలాంటి పిల్లవాడు ఉంటే నీలో ఏమేం గుణాలు వస్తున్నాయి? శాంతి, ఔదార్య, దయ, వాత్సల్యం, ఇలాంటివన్నీ కూడా. ఎంత ఓర్పు నీకుండాలమ్మా, ఎంత దయ నువ్వు చూపించాలమ్మా, ఎంత ఔదార్యం నువ్వు చూపించాలి తల్లి, ఎంత వాత్సల్యం నువ్వు చూపించాలి తల్లి. ఇవన్నీ నువ్వు ఆ బ్రహ్మ మీద చూపించగలవా? ఇవన్నీ నువ్వు ఆ శివుడి మీద చూపించగలవా? ఇవన్నీ నువ్వు ఆ ఇంద్రుడి మీద చూపించగలవా? ఎవ్వరి మీద చూపించలేవు. ఎందుకని? వాళ్ళు కూడా నిన్ను వర్ణించారు, కానీ వాళ్ళ వర్ణనలో ఇవన్నీ లేవు, ఈ పిచ్చి పిచ్చి మాటలు లేవు. వాళ్ళు ఏదో మంచి మంచి మాటలతో వర్ణించుంటారు నేను.
మరి నేను చేసేటువంటి వర్ణన, నేను చేసేటువంటి స్థుతిలో ఈ పనికి మాలిన గుణాలన్నీ ఉంటాయి గనుక, గుణాలంటే ఇక్కడ దోషాలన్నమాట. ఇన్ని రకాల దోషాలతో కూడిన నేను చేస్తున్న స్థుతిని నువ్వు కాకపోతే ఎవరు స్వీకరిస్తారమ్మా? మనము సాధారణంగా కొన్ని దేవాలయాల్లో చూస్తూ ఉంటాం, ఏదో కొంతమంది కూర్చొని ఆవు అని ఏదేదో రకరకాలుగా స్తోత్రాలు చేస్తూ పాటలు పాడుతూ ఉంటారు, రకరకాల భజనలు చేస్తూ ఉంటారు. దానికి ఒక స్వరం ఉండదు, ఓ తాళం ఉండదు, ఏమి ఉండదు. వింటూ ఉంటే ఒక్కొక్కసారి కర్ణ కఠోరంగా కూడా ఉంటుంది అవన్నీ కూడా. మరి వీటిని భగవంతుడు స్వీకరిస్తాడా లేదా అన్న ప్రశ్న వేసుకుంటే భగవంతుడు వీటన్నింటినీ స్వీకరిస్తున్నాడు. ఏ విధంగా? నీలో ఉండే భక్తిని చూసి స్వీకరిస్తున్నాడు ఆయన. కనుక అక్కడ ప్రధానమైన గుణమేమి? భక్తి అనేది. నువ్వు ఎంత అద్భుతంగా పాట పాడగలవు, నువ్వు ఎంత చక్కగా కవిత్వం రాయగలవు, ఇటువంటి విషయాలు తీసుకోవటం లేదు. ఆ గుణాలున్న మహానుభావులు ఉంటే ఉండవచ్చు, అది వేరే విషయం. కానీ ఏ గుణాలు లేని వాళ్ళని కూడా భగవంతుడి దగ్గరికి తీస్తాడు అనటానికి ఇదే ఒక అస్మద. కనుక అమర్షణీయ ఫణితి స్వీకారత, సహింపరానటువంటి ఇటువంటి మాటలన్నింటినీ కూడా స్వీకరించగలిగే గొప్ప గుణం నీకు ఉన్నది కనుక స్వాం ప్రధాం ప్రస్తు వీరన్ అంటే నా ఆ విధంగా నా పనికిమాలిన స్తుతి చేత నీలో ఉండే గొప్ప గుణాలన్నింటినీ నేను ప్రకటింప చేస్తున్నాను కనుక దాని వలన ఈ గుణాలన్నీ ప్ర ప్రస్ఫుటితమయ్యే అవకాశం ఉన్నది కాబట్టి నిన్ను ప్రస్తుతించడానికి యోగ్యత ఎవరికి ఉంది అంటే కేవలం నాకు మాత్రమే ఉన్నది అని చెప్పి, హే భగవతి, ఓ మహాతల్లి, నువ్వు ఒక్కదానివి మాత్రమే నా స్తుతిని స్వీకరించటానికి అర్హత కలిగిన మహనీయురాలివి అని చెప్పి ఆ అమ్మను స్తుతిస్తూ ఈ విధంగా మనందరం కూడా ఏ విధమైన భేషజం లేకుండా, అయ్యో అమ్మవారి దగ్గరికి పోయి దండం పెట్టాలంటే నాకేం తెలుసండి, నాకేమన్నా ఒక పూజా విధానం తెలుసా, నాకేమన్నా ఒక స్తోత్రం తెలుసా, ఏమీ తెలియని నేను ఏ విధంగా తల్లి దగ్గరికి పోయి ఆమెకు నమస్కరించగలను అనే అనుమానం ఏమాత్రం ఎవరు ఉంచుకోవలసిన అవసరం లేదు. నీ మనస్సు ఎప్పుడైతే సంపూర్ణంగా ఆ తల్లి యొక్క పాద పద్మాల మీద ఉంచగలుగుతావో ఆనాడు ఆ తల్లిని చేరటానికి కావలసిన సమస్తమైన యోగ్యతలు నీకు మాత్రమే ఉంటాయనేటువంటి ఒక ప్రగాఢమైన విశ్వాసాన్ని నీకు కలుగజేస్తున్నారు ఇక్కడ.
పరాశర భట్టర్ వారు అటువంటి మహనీయుడు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మనందరము పుచ్చుకొని ముందుకేగి ఆ తల్లి పాదపద్మాల్ని ఆశ్రయించి ధన్యతని పొందుదామని ఆకాంక్షిస్తూ రేపు మరొక అద్భుతమైన శ్లోకంతో మరలా కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.